ఏం చేస్తున్నావు అమ్మా ఈరోజు?
ఇదిగో అల్లం పచ్చడి చేద్దామని అన్నీ రెడీ చేశానమ్మా. గోదావరి స్టైల్లో అల్లం పచ్చడి, ఎండుమిరపకాయలు కాకుండా పచ్చికారం వేసి
ఓకే,
చేద్దాం రండి, చూపిస్తా. ఇగో అమ్మ కావాల్సిన పదార్థాలు: చింతపండు గుజ్జు, అల్లం. ఈ రెండు సమానంగా తీసుకుంటే బాగుంటాయి. కారం మనం తినే దానికి తగ్గట్టు తీసుకోవాలి. అట్లాగే బెల్లం కూడా కారానికి తగ్గట్టు బెల్లం కూడా మనం తీపి తినేవాళ్ళు ఉంటారు ఎక్కువ, కొంచెం తక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా. ఉప్పు కూడా తగినంత. ఇదిగో అమ్మ కళాయి వేడెక్కింది, ఆయిల్ పోసుకుంటున్నా. ముందు ఆయిల్ బాగా కాగాలి. ఆయిల్ కూడా 200 గ్రాములు ఉంటుంది ఆ కప్పు.
ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కాక అల్లం పేస్ట్ వేసుకోవాలండి.
లేకపోతే చిందుద్ది మీదకి. ఇది వేస్తున్నానమ్మా.
అల్లం అంతా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. అసలు ప్రాసెస్ అంతా అల్లం వేగే దగ్గరే ఉంటుంది మనకి.
ఇంకా కొద్దిగా ఇప్పుడే స్మెల్ వస్తుంది ఏగినట్టు.
అల్లం బాగా వేగితేనే అల్లం పచ్చడి కూడా నిల్వ ఉంటుంది మనకి.
నిల్వ ఉంటుంది, టేస్టీ ఉంటుంది.
ఇంకాస్త వేగని
లేకపోతే పచ్చి వాసన వస్తుంది అల్లం.
అల్లం అంతా చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేసింది కదండి.
కలర్ మారింది, గోల్డ్ కలర్ కింద చక్కగా వచ్చింది, బాగుంది.
చక్కగా అలా వేయించుకుంటేనే పచ్చడి నిల్వ ఉంటుంది మనకి.
ఇప్పుడు చింతపండు గుజ్జు చేసుకున్నాం. అదొక కప్పు కదా, ఇదొక కప్పు. ఇది కూడా రెండు కలిసేటట్లు మాడకుండా సిమ్లో పెట్టుకుని చక్కగా రెండు కలిసేటట్టు వేయించుకున్నాం నిదానంగా.
ఆయిల్ మట్టుకు కొద్దిగా ఎక్కువగానే ఉండాలండి అల్లం పచ్చడికి. కారం అన్నీ వేసేటప్పుడు చక్కగా లాగేసుకుంటుంది మనకి.
లాగేస్తే తర్వాత వదులుద్దిలే, కొంచెం
వేరుశనగ నూనె అయితేనే బాగుంటుంది పచ్చడికి కూడా.
స్మెల్ బాగుంటుంది వేరుశనగ నూనె అయితే.
పచ్చడి ఏదైనా కూడా వేరుశనగ నూనె బాగుంటుంది.
ఏ పచ్చడైనా వేరుశనగ నూనె బాగుంటుంది. ఇదే ఆల్రెడీ ఇది ఉడకబెట్టిన చింతపండే, ఈ రెండు కలిసి ఉడికితే కూడా కొంచెం బాగుంటుంది అన్నమాట. నిలవ ఉంటుంది కదా.
కారం మట్టుకు కొంచెం ఎక్కువ ఉండేలా చూసుకోండి. పచ్చడి నిల్వ ఉన్న కొద్దీ మనకి కారం తగ్గుతుంది.
అవును, బెల్లం కూడా పడుద్ది కదా, కారం బాగుంటుంది. మూడు మిక్స్ అవ్వాలి బాగా,
కారం వేసాక మట్టుకు మంట సిమ్లో పెట్టేసుకోవాలి, అది మాడిపోతుంది.
మాడిపోద్ది. ఇదిగమ్మ ఇప్పుడు బెల్లం వేసుకుందాం. అన్నీ సమానంగా వేసుకుంటే ఇంకా మనం ఏది చూసుకోక్కర్లేదు.
బెల్లం అంతా కరిగేదాకా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి ఆయిల్ అంతా చక్కగా తగ్గిపోయింది కదా, అలా లాగేసుకుంటుంది మనకి ఆయిల్ అంతా.
ఆ కారం కదా లాగేస్తుంది.
బెల్లం అంతా కరిగేదాకా మంటను సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి.
ఇదిగమ్మ తగిన సాల్ట్ కూడా వేసుకోవాలి. అలా తక్కువైతే మళ్ళీ తర్వాత చూద్దాం, ఎక్కువ వేసుకోకుండా తక్కువ అయితే బాగుంటుంది. మళ్ళీ కలుపుకుని చూసి వేసుకుందాం.
చూడటానికి వచ్చిన టమాటా కెచప్లాగా ఉంది, రెడ్ కలర్లో చాలా బాగుంది. అసలే మన గోదావరి స్టైల్లో పచ్చడి కదా, టేస్ట్ మట్టుకి ఏ మాత్రం తగ్గదు.
ఇడ్లీలో, దోశల్లో, రైస్లో కూడా కలుపుకోవచ్చు. ఇడ్లీలోకి అయితే సూపరు. నెయ్యి వేసుకుని ఇడ్లీలు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా వేయగల ఉడకాలి పోయేదాకా ఉంచుకోవాలి. వేడికి చప్పునే కరిగిపోద్ది. ఇక దగ్గరికి వచ్చేసింది ఇదంతా. ఇంకా అంతే, మన అల్లం పచ్చడి రెడీ అయిపోతుంది, లాగేస్తుంది.
ఆయిల్ చూడండి చక్కగా అంతా లాగేసింది కదా, మనం ఎక్కువగా వేసాం.
మళ్ళీ తాలింపు పెట్టుకున్నాం. ఇంకా బెల్లం అంతా కరిగిపోయాక మంచి స్మెల్ వస్తుంది. కరిగిపోయింది బెల్లం కూడా, మూడు బాగా మిక్స్ అయిపోయినాయి అన్నీ.
చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి ఈ పచ్చడి మటుకి.
అవును, ఎంత రానోళ్ళైనా ఎండుమిరపకాయలు అవన్నీ వేయించుకుని చేసే బదులు పిల్లలు లాంటి వాళ్ళకి చక్కగా ఉన్న పిల్లలకి, వాళ్ళు ఇంట్లో ఒంటరిగా ఉంటారు కదా, వాళ్ళకి రాదు కదా చేసుకుంటాం అన్నీని. ఇగో ఇలాంటివి చూసి చక్కగా చేసుకుంటే పొద్దుటే హడావిడిగా ఈ పల్లి చట్నీలని అయ్యని ఇవన్నీ చేసుకోకుండా మనకి టిఫిన్లోకి హడావిడి లేకుండా సరిపోద్ది పొద్దుటే. ఇగో తాలింపు పెట్టుకుందామమ్మా. కావాల్సిన ఇగో తాలింపు గింజలన్నీ కొద్దిగా మెంతులు వేసుకుందాం, పచ్చడి కదా స్మెల్ బాగుంటుంది. పచ్చెనపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయి, ఆయిల్, ఇదిగో కరివేపాకు వేసి తాలింపు పెట్టుకుందాం రండి. మెంతులు వేద్దాం ముందు. ఆవాలు బాగా చిటపటమన్నాక బాగా చిట్లాలి ఆవాలు, శనగపప్పు. ఇదమ్మా నలగ కొట్టుకుని ఎండుమిరపకాయ వెల్లుల్లిపాయలు వేద్దాం. మంచిగా ఫ్రెష్ కరివేపాకు వేసుకుందాం. తాలింపు మాడకుండా వేయించుకుంటే మంచిగా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది.
ఇదిగో గుమగుమలాడే మన అల్లం పచ్చడి రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. మీరు అందరూ చేసుకుని ఒక్కసారి చూడండి, అప్పుడు ఈ టేస్ట్ ఏంటో మీకు తెలుస్తుంది. ఈజీగా చేసేసుకోవచ్చు అమ్మ, ఎంత రానోళ్ళైనా చూసి చేసేసుకోవచ్చు. అన్నీ ఒకటే కొలతలతో చక్కగా ఒక కప్పు ఏదో ఒకటి పెట్టుకోండి, దాంతో చేసేసుకోవచ్చు. చాలా రోజులు ఉంటుంది ఇది, నెల 2 నెలలు ఉన్నా ఏమీ అవదనమాట. చాలా బాగుంటుంది. చక్కగా చేసుకుని మీరందరూ టిఫిన్లో వాడుకోండి, చక్కగా ఆనందించండి, ఆస్వాదించండి, చక్కగా అందరూ చేసుకుని తినండి అమ్మ.